తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
సార్ ఇప్పుడు మార్కెటింగ్ విషయం చూసుకుంటే ఏ విధంగా సేల్ చేస్తారు? ఎన్ని మొక్కలు ఉన్నాయి మొత్తం?
మా దగ్గర ఇంచుమించుగా ఆరు వేల మొక్కలు దాకా ఉన్నాయి సార్. నూట ముప్పై వెరైటీస్ ఉన్నాయి.
Okay ఓకే
ఆల్ ఫ్రూట్ బేరింగ్, కొన్ని ప్లాంట్స్ మాత్రం ఫ్రూట్ బేరింగ్ కాదు. ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కొత్తగా వేసిన ప్లాంట్స్ ఉన్నాయి, వన్ టూ ఇయర్స్ ఓల్డ్వి.
okay
అవి కాకుండా మిగిలినన్ని ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి సార్.
okay
ఈ మార్కెటింగ్ వచ్చేటప్పటికి మేము రకరకాల ఇవి ఉన్నాయి సార్. ఒకటే పద్ధతిని కాకుండా ఒకటి అవుట్లెట్స్ పెట్టడం.
okay
మా ఇక్కడ అవుట్లెట్ ఉన్నది, హైదరాబాద్ సిటీలో అవుట్లెట్ ఉన్నది. ఇది కాకుండా మేము ఎక్కువ చేసేది ఏంటంటే సార్, ఎక్సోటిక్ ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ మీకు. లైక్ హిమాయత్ ఆర్గానిక్.
అవును
మీకు మేమంటే మీకు మార్కెట్లో ఆర్గానిక్ ఫ్రూట్స్ దొరికి చాలా తక్కువ సార్.
అవును
మీకు తెలుసు, మామిడి పండు అంటేనే కింగ్ ఆఫ్ ఫ్రూట్స్.
అవును
ఈ మామిడి పండుని రుచించిన వాళ్ళు కానీ, మెచ్చుకోని నాకు ఇష్టం లేని వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు కానీ ఎవరు ఉండరు సార్. ఇష్టం లేని వాళ్ళు కూడా అందరూ మామిడి పండు ఇష్టపడేటోళ్ళే ఉంటారు.
అవును ఇష్టపడతారు.
సో దీన్ని ఏంటంటే ఈ ఆర్గానిక్ ఆరోగ్యకరమైన ఈ మామిడి పండుని అందరికీ అందజేయాలని ఏం చేసామంటే రకరకాల మార్కెట్ మార్కెటింగ్ సిస్టమ్స్ అన్నమాట. అంటే మాకు కొంతమంది కనెక్షన్స్ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. గేటెడ్ కమ్యూనిటీస్ ఏంటంటే వాళ్ళందరూ ఆర్డర్స్ ఇస్తారు మాకు. ఒక పర్సన్ ద్వారా ఆర్డర్స్, మేము ఆ పర్సన్ ద్వారా ఫైవ్ కిలో బాక్స్ రెడీ చేసి పెట్టాం సార్. మేము మీ ఆర్డర్ని బట్టి సపోజ్ మీరు ఒక హండ్రెడ్ కిలోస్ చెప్పారనుకోండి, ట్వంటీ బాక్సెస్ మీకు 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 చేరేస్తాం, మీ దగ్గరికి పంపిస్తాం సార్.
ఓకే
సో బల్క్ ఆర్డర్స్ వచ్చినప్పుడు ఇలా పంపుతున్నాం.
ఓకే
సిటీలో ఆర్డర్స్ ఉన్నాయి, లేదంటే మాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఆ కొన్ని పాయింట్స్ దగ్గర మేము తీసుకొచ్చి మీకు అందజేస్తాం. ఇది కాకుండా మాకు ఒక వెబ్సైట్ ఉన్నది sir, W W W dot golden mango farms dot com
okay ఏకంగా ఫాము ఫామ్తో పెట్టేశారు గోల్డెన్ ఫామ్
ఉన్నది సార్. దానికి ఫ్యూచర్లో ఫ్యూచర్లో అంటే మేము ఆన్లైన్ మార్కెటింగ్ కూడా, ఆన్లైన్ బుకింగ్స్ కూడా చేయాలని ఒక ఈ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ బుకింగ్ కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
ఈ వెబ్సైట్ ద్వారా అవకాశాలు ఉన్నాయంట.
అవకాశాలు కాదు, ప్లాన్ చేసినాం మేము. It's it's coming in one or two years, one or two years.
great.
ఇప్పటికి కూడా ఫోన్ ద్వారా ఆర్డర్స్ వస్తుంటాయి, మా మధుసూదన్ గారికి ఆర్డర్స్ వస్తుంటాయి, ఆర్డర్ ద్వారా మేము పంపుతుంటాము. మెయిన్ గేటెడ్ కమ్యూనిటీస్ టార్గెట్ అండి.
ఓకే.
పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. మీరు ఈ రోజు చూసుకుంటే Hyderabad city, Kokapet, Gachibowli, financial district, hitech city, ఈ ఏరియాలో అంటే పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి.
అవును సార్, అవును అవును.
ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఏంటంటే ఒక మాకు మా పర్సన్స్ ఉన్నారు, తెలిసిన పర్సన్స్ ఉన్నారు, మా కన్ గుడ్ కమ్యూనికేషన్స్, గుడ్ కనెక్షన్స్ ఉండడం వల్ల వాళ్ళు ఆర్డర్స్ తీసుకొస్తుంటారు సార్ మాకు.
ఓకే
పలానా రోజుకి పలానా వెరైటీ ఒక two hundred kilos.
Okay sir ఇప్పుడు
So మేము ఏం చేస్తామంటే ఆ టూ హండ్రెడ్ కిలోస్ అంటే టూ హండ్రెడ్ కిలోస్ బల్క్ పంపించాం సార్. వాళ్ళు కూడా బల్క్ అడగరు మమ్మల్ని. వాళ్ళకి ఏంటంటే నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు ఆ గేటెడ్ కమ్యూనిటీలో. సో ఫైవ్ కిలోస్ బాక్స్ ఉన్నారు సార్ మ్యాక్సిమం అంటే Himayat five kilo box, Benishan five kilo box, Kesari five kilo box, Rasalu five kilo box, అలా మా దగ్గర ఫైవ్ కిలోస్ మీకు one or two Some times అంటే one or two varieties mix కూడా పంపుతాం సార్.
అవును. సో మీరు ఏది కావాలన్నా ఫైవ్ కేజీ బాక్స్ అయితే మీరు రెడీ చేసుకున్నారు present. సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పక్కనే మనకి సపోటా తోట కూడా ఉన్నట్టు ఉంది.
ఈ సపోటా ఇది కూడా మీరు ఒకసారి టేస్ట్ చేస్తే సార్, ఇది మీకు మార్కెట్లో దొరికే సపోటాకి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది సార్.
ఓకే.
నేను క్లియర్గా చెప్పగలుగుతాను మీకు. ఈ ఒక్కసారి మా దగ్గర సపోటా రుచి చూస్తే మీరు మళ్ళీ బయట సపోటా కన్నా మళ్ళీ వచ్చి మమ్మల్ని అడుగుతారు. మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు? టూ కిలో బాక్స్ మాకు మ్యాక్సిమం
ఓకే. మామిడి మామిడి చెట్టుకు వచ్చేసరికి ఫైవ్ కేజీ బాక్స్, సపోటా వచ్చేసరికి two KG Box.
two kilo box. ఎందుకంటే అందరూ ఫైవ్ కిలో తీసుకోరు కదా సార్.
ఓకే.
ఒక్కొక్క కిలోకి ఇంచుమించుగా ఎయిటీన్ టు సిక్స్టీన్ ఫ్రూట్స్ వస్తాయి సార్ సపోటా.
అంటే మెల్లమెల్లగా తక్కువ మోతాదులో సప్లై చేద్దామని ఫిక్స్ అయ్యారా?
అంటే ఇప్పుడు మీరు చూసుకుంటే సిటీలో మ్యాక్సిమం న్యూక్లియర్ ఫ్యామిలీస్, ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ ఉండే ఫ్యామిలీస్ లేవు సార్.
అవును సార్, అవును అవును.
సో ఫైవ్ కిలోస్ బాక్స్ వాళ్ళకి ఇచ్చారనుకోండి, వాళ్ళు అన్ని అన్ని సపోటాలు ఒకేసారి తినలేరు, వాళ్ళకి కూడా భారం పడకూడదు. అందుకని టూ కిలో బాక్స్ చొప్పున ఇస్తున్నాము, టూ కిలో ఇస్తున్నాం మేము. చాలా రెస్పాన్స్ చాలా బాగున్నారు సార్. ఈ గేటెడ్ కమ్యూనిటీస్ అనే కానీ కొన్ని మీకు చూసుకుంటే పెద్ద పెద్ద స్టోర్స్ ఉన్నాయి, సూపర్ మార్ సూపర్ మార్కెట్లు ఉన్నాయి.
అవును సార్. ఇప్పుడు మనం ఓకే
ఆ సూపర్ మార్కెట్లో వాళ్ళకి వాళ్ళకి మేము సప్లై చేస్తాం సార్.
ఓకే. మనం ఇప్పుడు సపోటా చూసుకున్నా బాగానే వచ్చింది సార్ ఇది.
ఇది ఆర్గానిక్ అండి. ఇది మీకు చెప్తున్నాం కదా సార్, మేము ఎక్కడ కెమికల్స్ ఉపయోగించము, అంతా న్యాచురల్, ఇది ఆర్గానిక్ ఉంటాయి.
ఓకే
సో దీనివల్ల స్వీట్నెస్, ఇది స్వీట్నెస్, సైజు, స్వీట్నెస్, రుచి, రంగు, ఆకృతి అన్నీ మీకు ఏ విధంగా చూసుకున్నా న్యాచురల్ ఉండడం వల్ల మీకు అన్నీ ఉంటాయి సార్.
ఓకే
అండ్ మీకు ఆరోగ్యానికి ఎటువంటి హానికరం ఉండదు.
సార్, సపోటా అనేది చెట్టు మీద పండదు కదా?
చెట్టుకు కూడా పండుతుంది సార్, కానీ చాలా తక్కువ.
పండదు పండదు.
చెట్టుకు పండుతుంది అంటే పక్షులు అవి తింటూ ఉంటాయి, కానీ మనం పట్టుకుని చూసినప్పుడు తెలిసిపోతుంది సార్, ఇది వచ్చిందా లేదా, పక్వానికి వచ్చిందా లేదా అని తెలిసిపోతుంది.
ఓకే. అవును సార్, అవును.
దానివల్ల తెలి తెలియని వల్ల దాన్ని కోస్తుంటాం అన్నమాట. మన వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు వెరీ వెల్ ట్రైన్డ్. దాన్ని తీసుకొచ్చి జాగ్రత్తగా పెట్టి మనం ప్యాక్ చేసి పంపుతాం సార్ మనం.
సపోటా ఎన్ని ఎకరాలు వేసుకున్నారు సార్ మొత్తం?
ఇది ఎయిట్ టు టెన్ ఏకర్స్ ఉన్నది సార్. ఇది Ten acres sapota ఉన్నదండి.
Eight to ten acres.
ఇది అంత ఆర్గానిక్, గుజరాత్ నుంచి తెచ్చిన వెరైటీ సార్ ఇది. ఇంకొకటి ఏంటంటే ఈ వెరైటీలో ఒకటి అంటే మీరు పైన ఉన్న తొక్క అంటారు కదా, దాంతోపాటు కూడా తినచ్చు తినచ్చు.
అవును సార్, అవును. తొక్కతో కూడా తినవచ్చు.
దానివల్ల రుచి మరింత పెరుగుతుంది సార్.
ఓకే.
మీరు ఎప్పుడైనా మీరు మీకు ఇప్పుడు ఒకసారి ట్రై చేయొచ్చు ఎప్పుడైనా సరే. అది మేము చాలామందికి చెప్పాము, ఇది ఎడ్యుకేట్ చేసాము, వాళ్ళందరూ కూడా very very happy with this and they are following it.
Okay. So దీనికి ప్రొడక్షన్ అవని మీరు ఏదైనా కెమికల్ కెమికల్స్ కావని
Chemicals అసలు ఎట్టి పరిస్థితుల్లో వాడే పరిస్థితి లేదు సార్.
ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడతారు?
సార్ ఇవి ఫెర్టిలైజ్ వాడమండి, ఇది కూడా మెయిన్ మా ఇంట్లో కూడా ఇవే తింటాము.
ఇవే తింటారు.
సో బయట వాళ్ళకి కూడా అవే పెడతాము. మీరు మార్కెటింగ్ గురించి అడిగారు ఇందాక, చాలామంది మీరు మ్యాంగో సీజన్ ఏప్రిల్ ఎండింగ్ మేలో వస్తే పెద్ద పెద్ద కస్టమర్స్ వాళ్ళ సొంత వెహికల్స్లో వస్తారు ఇక్కడికి.
అవును సార్.
అంతా చూపెడతాము మేము. చెట్టుకు పండిన కాయలు ఉంటాయి, లేకపోతే మా దగ్గర పండిన కాయలు ఉంటాయి, కా కోసి చూపించి తిన్న తర్వాతే తీసుకెళ్ళమని చెప్తున్నాం వాళ్ళని.
మొత్తం ఆర్గానిక్ పద్ధతే మొత్తం ఇది కూడా.
మా ఎక్కువగా మ్యాంగో చాలామంది కస్టమర్స్ ఇక్కడికి వచ్చి సరదాగా ఇక్కడికి వచ్చి తోటలో కొంచెం స్పెండ్ చేసి ఈ చెట్లు చూసి చాలామందికి సిటీ లైఫ్లో మీకు ఈ సీనరీస్ కనబడవు.
అవును సార్, అవును.
చెట్లు చెట్లు పండ్లు కాయడం అనేది చాలామందికి లేదు.
ఇక్కడ రాగానే పల్లెటూరు వాతావరణంతో ప్రశాంతంగా ఉంది సార్.
వాళ్ళ పిల్లలతో వస్తారు, వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మేము మేము కూడా మేము కూడా ఏంటంటే వాళ్ళందరికీ న్యాచురల్గా పండిన కాయలు కోసి తినిపించి టేస్ట్ నచ్చితేనే తీసుకెళ్ళండి, ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ తీసుకెళ్ళమని చెప్తున్నాం మేము.
అక్కడ చెట్ల కింద మంచాలు అవని. ఓకే, గ్రేట్.
దాని ద్వారా వాళ్ళు చాలా ఆనందపడి బల్క్ ఆర్డర్స్ తీసుకెళ్తుంటారు సార్ ఇక్కడ నుంచి.
ఓకే
మార్కెట్లో షాప్ దగ్గర కొని ఐదు కిలోలు ఆరు కిలోలు కొనేటోళ్ళు ఇక్కడ ఇరవై కిలోలు కొని నలభై కిలోలు తీసుకెళ్తున్నారు సార్.
ఓకే గ్రేట్ సార్. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మామిడి చెట్టులో నూట ముప్పై రకాలు ఉన్నాయని చెప్పారు. సో ఇందులో కూడా వేరియేషన్స్ ఉన్నాయా?
ఇందులో ఒకటే వెరైటీ గుజరాత్ నుంచి ఇచ్చాం సార్, సెపరేట్ మంచి వెరైటీ. అంటే అంత అంత ఒకే variety sir.
మొత్తం ఒకటే వెరైటీ.
Number one quality, sweetness మీకు బయట మార్కెట్లో దొరికే కన్నా డబల్ త్రిబుల్ స్వీట్నెస్ ఉంటుంది సార్.
ఓకే.
రుచి మీకు సమస్య లేదు. ఎందుకంటే మేము ఎక్కువ కష్టపడేది ఏంటంటే సార్, నేల మట్టి మీద ఎక్కువ కష్టపడుతున్నాం. మట్టిలో సాంద్రతను పెంచుతున్నాం సార్.
ఓకే
దాని ద్వారా న్యాచురల్గా చెట్టుకి బలం పెరుగుతుంది. చెట్టు యొక్క గుణగణాలు ఎక్కడ పాడవకుండా చూసుకుంటాయి.
ఓకే సార్, ట్రాక్టర్తో పెట్టి చేస్తారా?
ఆ చేయడం వల్ల ఏంటంటే నైట్రోజన్ అది పెరగడానికి దున్నిపిస్తుంటాం సార్, అంతే.
ఓకే.
దీని మించి ఇలా డ్రిప్ ఇరిగేషన్ చేస్తాం సార్ మామూలుగా. ఈ రకం మన మధుసూదన్ గారు చెప్పిన ప్రకారం ఫాలో అయ్యి ఆర్గానిక్ మందులు వాడతాం.
దీనికి కూడా వాటర్ చాలా తక్కువ క్వాంటిటీ, ఎక్కువ క్వాంటిటీ పర్వాలేదు, నార్మలే.
నార్మల్గా నార్మల్ నార్మల్గా నార్మల్గా
సో మీరు వాటర్ బేస్ చేసుకున్నారా?
వాటర్ ఇక్కడ సమృద్ధిగా ఉంది సార్. మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కడా లేదండి.
సంతృప్తిగా ఉంది.
వికారాబాద్ ఏరియాలో పక్క మీకు చూస్తుంటే పక్కన కొండలు ఉన్నాయి, వికారాబాద్ కొండలు. ఆ కొండల మించి వాగులు వెళ్తుంటాయి.
అవును సార్, అవును.
దానివల్ల భూమి సాంద్రత చాలా మంచిగా ఉంది. అన్నీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు సెలెక్ట్ చేసి చాలా రీసెర్చ్ ప్రభాకర్ గారు చాలా రీసెర్చ్ చేసి దీన్ని తీసుకోవడం జరిగింది.
ఓకే.
సో దాని ద్వారా మేమంటే మా మట్టి మంచి మట్టి, బంగారం లాంటి మట్టి సార్ ఇది చెప్పాలంటే బంగారం లాంటి మట్టి ఇది.
అవును.
ఆ మట్టి దాని దాంతోపాటు మా మధుసూదన్ గారి కష్టఫలితం. సో ఈయన చాలా శ్రద్ధ తీసుకుని ఈ మామూలుగా ఆర్గానిక్ పద్ధతులు అన్నీ చేసుకుని నా తోట ఎప్పుడు ఇక్కడే ఉండి ఈయన చూసుకుంటూ ఉంటారు. దానివల్ల మీకు ఏంటంటే సాంద్రత పెరిగింది, మట్టిలో సాంద్రత పెరిగింది పెరిగి దాని దిగు మాకు దిగుబడి ఒకటి ఇంపార్టెంట్ కాదు సార్, రుచి, పండు యొక్క లక్షణాలు
భూసాంద్రత పెరిగింది. ఓకే. మీరు లక్షణాలు అంటే ఇవి ఏ విధంగా లక్షణాలు మీరు?
సార్. ఆరోగ్యపరంగానే ఉండాలి సార్ అన్నీ. ఇప్పుడు నేను మందులు కొట్టి దీనికి త్రిబుల్ చేయించచ్చు, డాట్స్ డాట్స్ ఏమి రావు సార్ మీకు.
ఇందులో కూడా డాట్స్ వస్తాయా సార్? చిన్న చిన్న డాట్స్ ఏమైనా వస్తాయా?
మీకు క్లియర్ ఇది ఉంటుంది సార్. ఇది క్లియర్ మీకు రుచి కానీ రంగు కానీ, మీరు ఒక పండు ఓపెన్ చేసి చూస్తే రంగు మీకు రంగుని బట్టే తెలిసిపోతుంది సార్ మీకు.
సార్ సపోటాకి డిసీజ్ ఎక్కువ తక్కువ?
తక్కువే సార్, తక్కువ డిసీజులు వచ్చే ప్రసక్తి లేదు.
చాలా తక్కువ మోతాదులో వస్తాయి. ఓకే
ఎందుకంటే మేము చెప్తున్నాం కదా సార్, మట్టి మీద ఎక్కువ సా మట్టి సాంద్రత మీద ఎక్కువ కృషి చేస్తున్నాం సార్.
ఓకే.
మట్టి సాంద్రత మీద ఎక్కువ కృషి చేయడం వల్ల ఏంటంటే మీకు ఆ లక్ష జబ్బులు లక్షణాలు రావు సార్. రోగ నిరోధక శక్తి చెట్టుకు ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎందుకంటే మట్టిని మీకు ఏది తీసుకున్నా మట్టి నుంచే తీసుకుంటారు. చెట్టు చెట్టు అన్నది ఏదైనా సరే మట్టి మట్టి నుంచే తీసుకుంటారు సార్, వేరు ద్వారా.
అవును సార్, అవును.
సో మట్టి యొక్క ఇది పెంచడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ చెట్టుకి ఆటోమేటిక్గా బలం పెరుగుతుంది.
అవును సార్, అవును.
బలం పెరిగి నిరోధక శక్తి పెరుగుతుంది. రోగ నిరోధక శక్తి చెట్టు ఆటోమేటిక్గా అదే దానికి దాను డెవలప్ చేసుకుంటుంది సార్.
రోగ నిరోధక.
దానివల్ల ఏమవుతుందంటే మీకు పండు లక్షణాలు ఎక్కడ పూర్వకాలం నుంచి మనకు ఒరిజినల్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో
అవును సార్, చూ మనం చూసుకుంటే చాలా బాగా వచ్చింది సార్ దిగుబడి కూడా. ఒక్క కొమ్మకి ఎలా లేదన్నా ఇరవై కాయలు వచ్చినట్టుగా ఉన్నాయి సార్ ఇవి.
మనం ఇంకా కోసేగా ఉన్నాయి సార్ ఇవి.
కోసేసి ఉందా?
ఎందుకంటే తయారైన పళ్ళు కోసేస్తుంటాం సార్, లేకపోతే చెట్టుకి పాడైపోయి పడిపోవడం అలా జరుగుతుంది.
హుహు. దీనికి సీజన్ ఉంటుందా సార్?
రెండు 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 సీజన్స్ వస్తాయి sir.
Yearly two times.
Yearly two times వస్తాయి సార్.
Okay, great.
ఇది సెకండ్ సీజన్ నడుస్తుంది సార్.
హుహు. ఫస్ట్ సీజన్ ఎప్పటి నుంచి నడుస్తుంది సార్?
ఇయర్లీ టూ నవంబర్లో వచ్చేస్తుంది సార్.
నవంబర్లో వచ్చేస్తుంది మళ్ళీ వెంటనే వెంటనే సీజన్.
నవంబర్ నవంబర్లో మెయిన్ సీజన్.
సో కాయ కూడా బాగానే భారీ సైజు బాగానే వచ్చింది.
సైజు మంచి సైజు ఉంటుంది సార్, రుచి రంగు మంచిగా ఉంటుంది.
దీంట్లో ఈ కాలిపత్తి
సార్ ఇది మొత్తం ఎన్ని ఎకరాలు సార్? మొత్తం
టోటల్గా వచ్చి ఎనభై ఎకరాలండి.
ఎనభై ఎకరాలు మొత్తం.
అరవై ఎకరాలు మామిడి తోట, పది ఎకరాలు ఇదిలో సపోటా ఉన్నది, ఇంకో పది ఎకరాల వరి వరి ఉన్నది సార్.
మామిడి తోట అరవై ఎకరాలు. గ్రేట్. ఓకే,
ఇంకొక పది ఎకరాలు మేము డెవలప్ చేయాలి, ఇంకా డెవలపింగ్ స్టేజ్లో ఉంది, అందుకని మీకు అది చెప్పలేదు నేను.
డెవలప్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే, ఎందుకంటే ఇటు సైడ్ చూస్తుంటే మనకు కూరగాయలు కూడా వెజిటేబుల్స్ కూడా కనిపిస్తున్నాయి.
అంటే అది కూరగాయలు అంటే కమర్షియల్ పర్పస్ కాదండి, ఇది ఇంటి పర్పస్గానే. అంటే మేము మా ఇంట్లో మా ఇళ్ళ వాళ్ళకి మాత్రమే, అంటే కమర్షియల్ పర్పస్ చేయలేదు ఇంకా
ఇక్కడ ఉన్న లేబర్కు వాళ్ళకు మాకు.
ఓకే, సో మీ మెయింటెనెన్స్ కోసం అది.
మేము. ఎందుకంటే ఇక్కడ మా దగ్గర ఒక ఇరవై మంది వర్కర్స్ ఉన్నారు సార్.
అవునా?
వాళ్ళకి మనమే చూడాలి, వాళ్ళకి వాళ్ళకి రైస్ కానీ కూరగాయలు కానీ పప్పులు కానీ మనమే వేస్తాం సార్.
అవును, అర్థమైంది.
అవన్నీ మేము ఇంట్లో ఏం తింటున్నామో వాళ్ళకి కూడా అయ్యే వేస్తున్నాం సార్, ఏం వ్యత్యాసం లేదు. అందు వాళ్ళకి కూడా ఆర్గానిక్గా దొరుకుతుంది, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండి పని బాగా చేయడం వల్ల మాకు కూడా బాగా జరుగుతుంది.
సో మన చూసుకునే వాళ్ళు కూడా మంచిగా ఉంటే మనం కూడా మంచిగా ఉంటాం.
మంచిగా మంచిగా.
Okay, great sir, thank you sir.
Thank you.
Thank you.